జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
సూత మహర్షుల వారు శౌనకాది మహర్షులందరికీ శ్రీమద్భాగవతాన్ని వినిపిస్తూ ఉన్నారు. ఇలా చెబుతూ ఉన్నారు, మహర్షులారా, అర్జునుడు ధర్మరాజుతోని శ్రీకృష్ణ భగవానుడి యొక్క ఎడబాటును సహించలేక శ్రీకృష్ణ భగవానుడి ఎడబాటు వల్ల వచ్చే దుఃఖాన్ని, శ్రీకృష్ణ భగవానుడు తమకు చేసినటువంటి ఉపకారాలన్నింటిని గురించి అర్జునుడు ధర్మరాజుతో మాట్లాడుకుంటూ ఉన్నాడు. ఇలాగా అంటూ ఉన్నాడు, అన్నా ధర్మజ, శ్రీకృష్ణ కటాక్షం వల్లనే కదా అన్నా ఆ రోజు నేను ఈ శరీరముతోనే దేవలోకానికి వెళ్ళి ప్రాప్తో మహేంద్ర భవనే మహత్ ఆసన అర్ధం, ఇంద్రుని అర్ధాసనములో కూర్చోగలిగానన్నా. అన్నా, ఈ శ్రీకృష్ణ భగవానుడి అనుగ్రహం వల్లనే కదా అన్నా నేను స్వర్గలోకానికి వెళ్ళినప్పుడు కొన్ని రోజులు అక్కడ నేను ఉంటూ ఉండగా దేవతలంతా నన్ను, గాండీవధారినైనటువంటి నన్ను ఒక సహాయం చేయమని అడిగారు. ఏమిటంటే నివాత కవచులు అనేటటువంటి రాక్షస సంహారం చేయమని వారందరూ అడిగితే నేను వారికి సహాయం చేశాను. అదంతా మన కృష్ణానుగ్రహం వల్ల కదా చేసింది నేను అన్నా. అన్నా, అట్లాంటి కృష్ణుణ్ణి ముషిత పురుషేణ భూమ్నా. ఇప్పుడు నేను కృష్ణుణ్ణి కోల్పోయానన్నా, ఇప్పుడు మనకి కృష్ణుడు లేడన్నా. అన్నా, ఆనాడు కురుక్షేత్రములో కౌరవ సైన్యము అంతులేని సముద్రంలాగా ఉంది. అయితే మరి అంతటి సముద్రాన్ని నేను ఒక్కడిని రథమెక్కి ఏ రకంగా దాటగలిగాననుకుంటున్నావన్నా? కేవలం శ్రీకృష్ణ భగవానుడి యొక్క అనుగ్రహం వల్ల, కృష్ణ భగవానుడి యొక్క స్నేహం వల్ల కదా అన్నా అంత జరిగింది, అంత చేయగలిగాను నేను. అన్నా, ఆ కృష్ణ అనుగ్రహం వల్లనే కదా నేను శత్రువులందరినీ జయించి వారి నుండి అనేకమైనటువంటి ధనరాశులను తీసుకొని రాగలిగాను. ఓ అన్నా ధర్మజ, ఆ రోజు కురుక్షేత్రములో కృష్ణుడు నాకు సారథిగా ఉండి అటువైపున భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు మహారథులందరితో ఉండేటటువంటి కౌరవ సైన్యమంతా అటువైపు ఉంది. ఇటువైపు నాతో కృష్ణ భగవానుడున్నాడు. ఏం చేశాడు తెలిసినా అన్నా, నాతో ఉన్నటువంటి కృష్ణుడు అటువైపున ఉండేటటువంటి మహారథులందరి యొక్క ఆయుహు మనాంసి చ దృశ సహ ఓజ ఆర్భత్, వారి మనస్సులను వారందరి ఆయుష్లను కృష్ణ భగవానుడు తన చూపులతోనే హరించాడు కదా అన్నా. ఓ అన్నా ధర్మజ, గురు భీష్మాదులు కూడి పన్నిన కురుక్షోణీశ చక్రంబులో, అట్లాంటి యుద్ధ రంగములో మన కృష్ణుడి వల్లనే కదా అన్నా నేను వారినందరినీ సంహరించగలిగాను. తన చూపులతోనే కృష్ణుడు ముందర చూడ్కుల సంహరించున్, చూపులతోనే వారినందరినీ చంపేస్తూ అమితోత్సాహంబు నాకిచ్చుచున్, ప్రక్కనే ఉండి నాకు ఉత్సాహాన్ని ఇస్తూ నా చేత యుద్ధం చేయించాడు కదా అన్నా. ఓ ధర్మజ, ఇన్ని రకాలైనటువంటి శ్రేయస్సులను కలిగించినటువంటి కృష్ణ భగవానుడు ముషిత పురుషేణ భూమ్నా, ఇప్పుడు మనకు లేడన్నా కృష్ణుడు అంటూ అర్జునుడు ధర్మరాజుతోని అన్ని విషయాలు చెప్పుకుంటూ కృష్ణ భగవానుడి విరహాన్ని, ఎడబాటును తట్టుకోలేక దుఃఖిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.